Hi friends, welcome to Parthvis Kitchen. దేవీ నవరాత్రులలో అమ్మవారికి ఏడవ రోజున కదంబం నైవేద్యంగా సమర్పిస్తారు. మరి కదంబం రెసిపీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు వీడియోలో మనం చూద్దాం. ఈ వీడియో చూసే ముందుగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియోస్ మీ నోటిఫికేషన్స్కి వచ్చేస్తాయి. మరి ఇంక లేట్ ఎందుకు, వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా ఈ రెసిపీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా ఒక గిన్నె స్టవ్ మీద పెట్టుకుని వెజిటేబుల్స్ని వేసుకోవాలి. మీకు నచ్చిన వెజిటేబుల్స్ని వేసుకోవచ్చు. నేను ఇక్కడ క్యారెట్, బంగాళదుంప, ములక్కాడ, బెండకాయ, టమాటో, పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. ఈ వెజిటేబుల్స్ అన్నీ గిన్నెలోకి వేసుకుని వన్ గ్లాస్ వాటర్ వేసుకుని ఈ కూరగాయల్ని బాగా ఉడికించుకోవాలి. ఈ వెజిటేబుల్స్ అన్నీ బాగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని వాటర్ స్ట్రెయిన్ చేసుకుని ఒక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ స్టవ్ మీద పెట్టుకుని వన్ ఫుల్ కప్ రైస్ని వేసుకోవాలి. ముప్పావు కప్పు కందిపప్పు వేసుకోవాలి. వన్ కప్పు రైస్కి ముప్పావు కప్పు కందిపప్పు వేసుకోవాలి. ఇప్పుడు వీటిని వాటర్ వేసుకుని టూ త్రీ టైమ్స్ నీట్గా వాష్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిల్లో ఫైవ్ కప్స్ వాటర్ యాడ్ చేసుకోవాలి. ప్రెషర్ పెట్టుకుని త్రీ విజిల్స్ వచ్చేంత వరకు అన్నం మెత్తగా ఉడికించుకోవాలి. ఈ కదంబం చేయడానికి అన్నం చాలా మెత్తగా ఉంటేనే బాగుంటుంది. అన్నం ఈ విధంగా ఉడికించుకుని పక్కన పెట్టుకోవాలి. చూసారా ఫ్రెండ్స్, అన్నం ఎంత మెత్తగా ఉడికిందో. ఈ రెసిపీకి ఈ విధంగా ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు ఈ రైస్ని కూడా ఒక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మరలా వేరొక ప్యాన్ స్టవ్ మీద పెట్టుకుని త్రీ టేబుల్ స్పూన్స్ నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి హీట్ అయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. అలాగే రెండు రెమ్మలు కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ కదంబంకి తాలింపు ఎక్కువ అవసరం లేదు, ఈ త్రీ వేసుకుంటే సరిపోతుంది. ఇవి ఫ్రై అయిన తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న వెజిటేబుల్స్ని కూడా వేసుకుని ఆయిల్లో రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఈ వెజిటేబుల్స్ కొంచెం ఫ్రై అయిన తర్వాత చింతపండు పులుసుని యాడ్ చేసుకోవాలి. ఒక మీడియం సైజ్ నిమ్మకాయ అంత చింతపండు వాటర్లో వేసి నానబెట్టుకుని వాటర్ తీసుకున్నవి టూ కప్స్ వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడినంత సాల్ట్ యాడ్ చేసుకుని ఒకసారి అంతా బాగా కలుపుకుని ఈ పులుసుని బాగా మరిగించుకోవాలి. పులుసు ఈ విధంగా మరిగిన తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న రైస్ని వేసుకోవాలి.
రైస్ వేసుకున్నాక ఒకసారి అంతా బాగా కలుపుకుని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒక పది నిమిషాల పాటు బాగా ఉడికించుకోవాలి. ఇప్పుడు దీంట్లో వన్ టేబుల్ స్పూన్ సాంబార్ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసిన కొత్తిమీర వేసుకుని అంతా కలిసేటట్టు ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకుని మరొక ఐదు నిమిషాల పాటు బాగా ఉడికించుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే కదంబం రెడీ అయిపోయింది. అమ్మవారికి నైవేద్యంగా సమర్పించండి. Thank you for watching. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసేసుకోండి. Thank you.